కొంతవరకైనా?
ఒక ఆస్పెక్ట్లో బెటరు, రెండో ఆస్పెక్ట్లో తలనొప్పి.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఇప్పుడు ఈ నెల బిల్లు వేయలేదనుకోండి, వచ్చే నెలలో వేసినప్పుడు కొత్త టారిఫ్లో వస్తుంది, అదే అనేది టారిఫ్ మారిపోతుంది, అది ఒక సమస్య.
హ్మ్. ప్లస్ యూనిట్లు కూడా పెరిగిపోయి టారిఫ్ మారిపోతది. అవును. హ్మ్. హ్మ్.
పోనీ అది బాబు గారు తలుచుకుంటే అట్లా ఆ టారిఫ్లో కాదు పాత టారిఫ్లో దేనిది అది టారిఫ్గా వేయండి, రెండు నెలల బిల్లు కలిపి అని చెప్పచ్చు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ముందు ఒక ప్రభుత్వంగా ఇప్పటికిప్పుడు బిల్లు వద్దులే అని చెప్పడం మానవత్వం.
హ్మ్. అవును.
రెండవది, ఆ బిల్లులు మాఫీ చేస్తే నిజమైనటువంటి మానవత్వం అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అసలు ఇవాళ కట్టుబట్టలతో ఉన్నారు రోడ్డు మీద. ఇవాళ మధ్యతరగతి సంగతి పక్కన పెడితే పేదలే లక్ష రూపాయలకి తక్కువ కాకుండా నష్టపోయారు.
హ్మ్.
ఇవాళ కడుక్కోవడం, తుడుచుకోవడం ఇవన్నీ వాళ్ళ కష్టాలు శరీరాలు శ్రమతో చేస్తారు.
హ్మ్.
కానీ సమస్య ఏంటంటే ఇంట్లో సామాన్లు కూడా కొట్టుకుపోయినాయి.
హ్మ్.
ఇవాళ గ్యాస్ పొయ్యి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది, గ్యాస్ పొయ్యి పాడైపోయింది.
హ్మ్. హ్మ్.
ఎంత ఉంటుంది మినిమం ఇవాళ?
హ్మ్.
మూడు వేలు రెండు వేలు ఉంటుంది కదా.
అవును.
చీఫ్ అని బెస్ట్ తీసుకున్నాడు మూడు వేలు ఉంటుంది కదా.
హ్మ్.
అదొక పొయ్యిలు పోయినాయి, తినుబండారాలన్నీ పోయినాయి.
హ్మ్.
అంటే ఇంట్లో పెట్టుకునే ఎచ్చాలు అట్లీస్ట్ వాళ్ళ రోజున రెండు వేలకు తక్కువ ఏమైనా ఉంటాయా సరుకులు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ పోయినాయి.
అవును.
సామాన్లు కొట్టుకుపోయినాయి, స్టీల్ సామాన్లు అవన్నీ కొట్టుకుపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఏముంది, తలుపు తీసుకు ఇప్పుడు వీళ్ళు లోపలే ఉండాలా, ఎందుకు దారి లేదు అక్కడ.
అవును. హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే పేదలకు ఇచ్చిన ఉచిత ఇళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
దాంతో.